మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మేషరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ ముఖ్యంగా మేషరాశి వాళ్ళ విషయంలో ఆర్థిక విషయాలతో పాటుగా ఆకస్మికమైన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా డ్రైవింగ్ చేసే విషయంలో కానీ, లేకపోతే గృహ వాతావరణంలో కానీ, తల్లి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కానీ, ఏదైనా సరే ముఖ్యమైన కార్యక్రమాల్లో, అంటే అది ప్రయాణాలు వాయిదా పడ్డా, ముఖ్యమైన విషయాల్లో ఆటంకాలు లాంటివి ఎదురవుతున్నా, మానసిక చికాకులు లాంటివి ఎదురవుతున్నా వీలైనంత వరకు దానికి సంబంధించి మీరు జాగ్రత్తలు తీసుకుంటూ కొంత మానసిక ప్రశాంతతను పెంచుకుంటూ పనులు పోస్ట్పోన్ అవుతున్నాయేంటి అన్న భావనలోకే ఉండిపోయి బాధపడకుండా దాని గురించి తగిన విధంగా ప్రణాళిక తీసుకుంటూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళినట్లయితే అనుకూల ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం కోసం అధిక స్థాయిలో కృషి చేస్తారు. స్నేహ సంబంధాలు అనే వాటి విషయంలో ముఖ్యంగా మీ యొక్క మిత్రులు కానీ, లేకపోతే మీ యొక్క సోదరి సోదర వర్గంతో కానీ మీరు చర్చలు జరిపి వారితో తీసుకునే నిర్ణయాల్లో అపార్థాలకి అవకాశం ఇవ్వకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే స్వార్థపూరితమైన వ్యక్తులకి వీలైనంత వరకు దూరంగా ఉంటూ మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు పెడితే సాంఘిక సంబంధాల విషయంలో చాలా వరకు మీకు జాగ్రత్తలు, అనుకూలతలు ఏర్పడతాయి.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వాళ్ళ విషయం తీసుకున్నప్పటికీ మిథున రాశి వాళ్ళకి ఎప్పుడైతే ముఖ్యమైన విషయాలలో అంటే పోటీదారుల విషయంలో కావచ్చు, లేకపోతే ఇమ్యూనిటీ పవర్ విషయంలో కావచ్చు, అది మిశ్రమ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో, దైనందిన జీవితానికి సంబంధించిన కార్యక్రమాల్లో, అంటే మీ దినచర్యలో మార్పుల్లో అన్ని విషయాల్లో కూడా తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ రోగ నిరోధక శక్తిని పెంచుకునే విధంగా ఆలోచనలు చేస్తూ, అవసరమైతే వైద్య సదుపాయాన్ని తీసుకోవాల్సిన పరిస్థితి ఎదురైనా కూడా నిర్లక్ష్యం చేయకుండా, అలాగే బంధువర్గంతో ఎలాంటి విభేదాలు రాకుండా మాట్లాడేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి సమస్యలు అనేవి లేకుండా మానసిక ప్రశాంతతతో అనుకున్న కార్యక్రమాలు సాధించగలుగుతారు.